అష్టాదశ శక్తిపీఠాలలో ఐదవ శక్తిపీఠం, తెలంగాణ రాష్ట్రంలో ఏకైక శక్తిపీఠం, దక్షిణ కాశీగా పేరుగాంచిన అల్లంపూర్ శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయాల్లో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని భక్తులతో కిటకిటలాడింది. ఓం నమ శివాయ అని శివ పంచాక్షరి మంత్రంతో ఆలయ ప్రాంగణం అంతా సందడి నెలకొంది. జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయాలలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని వేకువజాము నుంచే భక్తులు తుంగభద్ర నది స్నానం ఆచరించి బాల బ్రహ్మేశ్వర స్వామికి అభిషేకాలు నిర్వహించారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలే కాకుండా కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇక మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి ఆలయాల దర్శనార్థం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక క్యూ లైన్లు, మంచినీటి వసతి, అలాగే చలువ పందిళ్లు, అలాగే వీఐపీని ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేసినట్టు ఆలయ కార్యనిర్వహణ అధికారి దీప్తి తెలిపారు.
నమస్కారం. శ్రీ జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం అలంపూర్. జోగులాంబ బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానంలో నిన్నటి నుంచి శివరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. అత్యంత ఘనంగా నిర్వహించబడుతున్న ఈ ఉత్సవాలు ఉదయం గణపతి పూజతో నిన్న ప్రారంభమై సాయంత్రం ధ్వజారోహణం ఘనంగా నిర్వహించబడింది. ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఉదయం నుంచి ఉదయం నాలుగున్నర నుంచి భక్తులందరికీ అభిషేకాలు, స్వామివారిని అభిషేకం చేసుకునే దర్శనము భాగ్యం కల్పించాము. ఈ అభిషేక దర్శనాన్ని భక్తులందరూ వినియోగించుకుంటా ఉన్నారు. దాంతోపాటు స్పర్శ దర్శనం భక్తులకు కూడా అవకాశం కల్పించి ఉన్నాము. ఈ అభిషేకాలు అనేది మనకి మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి కంటిన్యూస్గా ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు జరగడానికి పర్మిషన్ ఇచ్చి ఉన్నాము. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి. దీంతోపాటు సాయంత్రము శివస్వాములచే ఆకాశ జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. తదనంతరం శివస్వాములు వారి స్వామి వాళ్ళ మాలల్ని విరమిస్తారు. మాల విరమించిన శివస్వాములకు పుష్కర్ ఘాట్లో ప్రత్యేకంగా వారి కోసము షవర్స్ ఏర్పాటు చేసి ఉన్నాము. వారు మాల విరమించిన వెంటనే స్నానాలు చేయడానికి వీలుగా వీటిని ఉపయోగించుకోవాలని కోరుతా ఉన్నాము. దీంతో పాటుగా ఉత్సవాల్లో భాగంగా సాయంత్రము అంటే అర్ధరాత్రి ఒకటి గంటలకు లింగోద్భవ పూజ ప్రత్యేకంగా జరుగుతుంది. ఈ లింగోద్భవ పూజలో పాల్గొనాల్సిన భక్తులు కూడా మూడు వందల రూపాయల టికెట్ చెల్లించి పాల్గొనగలరు. దాంతోపాటు మనకి లింగోద్భవ పూజ జరిగిన వెంటనే మనకి శ్రీ స్వామి అమ్మవారి కళ్యాణం అత్యంత ఘనంగా పుష్కర్ ఘాటి యందు నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి కూడా భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతా ఉన్నాము. అత్యధిక రద్దీని దృష్టిలో ఉంచుకొని గత సంవత్సరం కంటే అధికంగా రద్దీ ఉంటుందని అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో కలెక్టర్ గారు కోఆర్డినేషన్ మీటింగ్లో చెప్పిన విధంగా అన్ని డిపార్ట్మెంట్ల సహకారంతో ఏర్పాట్లన్నీ పూర్తి చేసి ఉన్నాము. లడ్డూ ప్రసాదాలు కానీ, మిగిలిన వాటర్ సప్లై కానీ, క్యూ లైన్స్ కానీ ఎక్స్టెండ్ చేసి ఉన్నాము. కాబట్టి భక్తులందరూ పోలీస్ డిపార్ట్మెంట్, అదేవిధంగా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఇచ్చే సూచనలన్నింటినీ గమనిస్తూ క్యూ లైన్లను వెళ్తూ దర్శనం చేసుకుని స్వామి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతాము. ధన్యవాదాలు. యాక్చువల్గా అయితే పోయినసారి మనకి ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ థౌజండ్ భక్తులు వచ్చినారన్న అంచనా ఉంది. ఈసారి ఆ అంచనా అనేది థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ థౌజండ్కి వెళ్తుందని అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేశాము. దాంతోపాటుగా భక్తులందరూ ఉపవాసం ఉంటారు కాబట్టి నెక్స్ట్ డే సోమవారం రావడం విశేషము.
సోమవారం రోజు ఉపవాసం చేసిన భక్తులు మళ్ళీ దర్శనం చేసుకోవాలనుకుంటారు. దాంతోపాటు ఈ క్షేత్రం అనేది శ్రీశైలం పశ్చిమ ద్వారంగా చెప్పబడుతుంది కాబట్టి శ్రీశైలంలో ఆదివారం రోజు దర్శనం అంటే శివరాత్రి రోజు దర్శనం చేసుకున్న భక్తులు రిటర్న్లో మన టెంపుల్కి వచ్చే అవకాశం ఉన్నందున సోమవారం రోజు కూడా ఇదే విధంగా బందోబస్తుని కంటిన్యూ చేయమని పోలీస్ డిపార్ట్మెంట్ వారిని కోరి ఉన్నాము. దానికి తగ్గట్లు వారు కూడా సహకరిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ ఈ శివరాత్రి రోజు శ్రీశైలంలో దర్శ దర్శించుకున్న ప్రతి ఒక్క భక్తులు అమ్మవారి స్వామివారి దర్శనానికి వచ్చి వారి కృపకు పాత్రులు కాగలరు.
మేడం, విఐపీలు.